శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఆ ప్లాట్ తీసుకోవచ్చా, అలాగే ఆ ప్లాట్ తీసుకున్న తర్వాత అక్కడ ఇల్లు మనము ఎలా కట్టుకోవాలి అనే దాని గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదివరకే ఒక వీడియో కూడా చేశాను, ఈ దక్షిణము రోడ్డు ఉన్నప్పుడు ఎలా ఇల్లు కట్టుకోవాలని. అయినా కూడా చాలామందికి ఇంకా ఈ దక్షిణము పడమర అంటే మాత్రం ఇప్పటికి కూడా భయపడుతూనే ఉన్నారు. ఎందుకో ఏమో తెలియదు కానీ, అంటే నేనే కాదు చాలామంది కూడా వీటిపైన వీడియోలు చేసా కూడా చాలామంది చూస్తున్నారు. కానీ ఈ దక్షిణము వద్దు, మనకు తూర్పు ఉత్తరం మాత్రమే కావాలి, ఈ దక్షిణం పడమర మాత్రం వద్దని ఇప్పటికి కూడా కొంతమంది మైండ్లో అలానే ఉన్నారండి. ఇది చాలా చాలా తప్పండి. ఎప్పుడు కూడా వీళ్ళు మీరు దక్షిణాన్ని తక్కువ అంచనా వేయకండి. ఎవరైనా సరే దక్షిణము ఎప్పుడైనా సరే దక్షిణం సింహద్వారం పెట్టి, దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణం సింహద్వారం పెట్టి ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటి యొక్క ఫలితాలు నేను ప్రత్యక్షంగా చూశానండి. అంటే ఆ ఇల్లు ఎలా యోగిస్తుంది అంటే వాస్తుకు కట్టుకుంటే, వాస్తుపరంగా ఆ ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతవరకు అభివృద్ధి చెందుతారు, అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యవసాయపరంగా కావచ్చు, జాబ్ ఇంకా వేరే వ్యాపార పరంగా కావచ్చు, లేదా పొలిటికల్గా కానీ ఏదైనా సరే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా వృద్ధి చెందుతారు అనేది నేను ప్రాక్టికల్గా 100కి 90 ఇండ్లను నేను ఇలా అభివృద్ధిలో ఇండ్లను చూశానండి. ఆ 100లో ఒక 10 ఇండ్లు మాత్రమే అంటే వాళ్ళు అంటే ఆ ఇల్లు సరిగా వాస్తుకు లేకుండా కొంచెం వేరే విధంగా అంటే దక్షిణంలో ఖాళీ తక్కువగా పెట్టి ఉత్తరంలో ఎక్కువగా పెట్టి ఆ ఇల్లు కట్టినప్పుడు అక్కడ కొన్ని వాస్తు లోపాలు ఏర్పడి ఆ ఇల్లు యోగించనివి ఒక 10% మాత్రమే నేను చూశాను. 90% ఇండ్లు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయండి. కావాలంటే మీరు కూడా మీ ఏరియాలో దక్షిణపు ఇండ్లను ఒకసారి గమనించండి, వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఆ ఇల్లు ఎలా ఉంటుంది, మీరు కట్టినప్పటి నుంచి ఇంట్లో ఎలా ఉంటున్నారు, అంటే హెల్త్ పరంగా కానీ లేదా ఆర్థికంగా కానీ మీకు మంచిగా ఉందా లేదా అని ఒక్కసారి ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకొని మీరు ఇల్లు కట్టండి. నేను ఊరికే చెప్పట్లేదు. దక్షిణం అనేది చాలా చాలా మంచి దిక్కండి. ఆ దిక్కులో కరెక్ట్గా మీరు వాస్తుపరంగా ఇల్లు నిర్మించుకుంటే మాత్రం 100% ఆ ఇల్లు మీకు యోగిస్తుందండి. అంతా ఇంత కాదండి, చాలా చాలా గొప్ప వాళ్ళు అయిన వాళ్ళను నేను ఈ దక్షిణం రోడ్డున్న పేసున్న ఇళ్లను చూశానండి. ఇలా దక్షిణము ఇది దక్షిణం అనుకుంటే ఇది తూర్పు, ఇలా దక్షిణం రోడ్డు ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ దక్షిణము యమస్థానం కదా, ఇక్కడ ఇల్లు కట్టుకుంటే ఎనీ టైము మనము భయభ్రాంతులతో జీవించాలి, మరణాలు సంభవిస్తాయి అని అపోహ ఇప్పటికి కూడా చాలా మందికి ఉందండి. కానీ ఇది ఏ శాస్త్రంలో కూడా లేదండి. కానీ ఇది కొంతమంది వాళ్ళు, అంటే నేను అనకూడదు కానీ కొంతమంది వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకొని ఇలా మనము ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినప్పుడు మాత్రమే మనము ఒక గొప్ప వాళ్ళుగా ఎదుగుతాము అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఈ దక్షిణము పడమర ఫ్లాట్ ఉంటే ఆ ఫ్లాట్ తీసుకోవద్దండి, అలాగే అక్కడ ఇల్లు కట్టుకోవద్దండి, సర్వనాశనం అయిపోతారు అని చెప్పిన వాళ్ళని నేను చాలా మందిని చూశానండి. అది వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు అలా చెప్తున్నారండి. దయచేసి మీరు భయపడవద్దండి. ఎప్పుడైనా సరే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు 100% ఇల్లు కట్టుకోండి. నేను ప్రత్యక్షంగా మీకు చూపిస్తాను. నా వెంట వచ్చినా కూడా నేను మీకు ప్రత్యక్షంగా దక్షిణపు ఇల్లు ఎలా యోగిస్తున్నాయని నేను చూపిస్తానండి మీకు. కాబట్టి ఎవరో ఏదో తెలియని మూర్ఖులు ఏదో చెప్పారని మీరు వాళ్ళ మాటలు నమ్మి దక్షిణాన్ని పడమరని ఇల్లు కట్టుకోకూడదని మాత్రం నిర్ధారణకు రావద్దండి. నిరభ్యంతరంగా మీరు అక్కడ ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టైనా ఇల్లు కట్టుకోండి, అద్భుతంగా యోగిస్తారు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. కాబట్టి ఇలా దక్షిణంలో రోడ్డు ఉన్నప్పుడు ఆ ఇల్లు మనము ఏ విధంగా కట్టుకోవాలనేది నేను మీకు ఒక విధంగా చూపిస్తాను. ఇందులో ఇలా ఇలా ఇల్లు ఉంటుంది. ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఇలా కిచెన్, ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో కిచెన్. ఒకవేళ పెద్ద స్థలం అయితే ఇది కిచెన్ పెట్టుకోవడం, అలాగే బెడ్రూమ్స్ పెట్టుకోవడం కుదురుతుంది. అలా కాదండి, మావి చాలా చిన్న సైట్లు, చిన్న ప్లాట్లు, ఇందులో మేము దక్షిణంలో ఇల్లు కట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఇది కరెక్టేనండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ దక్షిణము రోడ్డు ఉన్నప్పుడు, పడమర రోడ్డు ఉన్నప్పుడు ఆ సైట్లు మరీ చిన్నగా ఉంటే మాత్రం వాస్తుపరంగా మనం కట్టుకోవడానికి వీలు పడదు. కనీసంలో కనీసం కొంచెం ఒక 3 సెంట్లైనా అక్కడ ఆ ప్లేస్ ఉంటే మంచి వాస్తుతో మనం ఇల్లు కట్టుకోవచ్చు. అలా కాకుండా ఒక సెంటు, సెంటున్నర ఇలా ఈ రోడ్డు వైపు ఇలా రోడ్లు కలిగి ఒక సెంటు, సెంటున్నర ఉన్నప్పుడు మాత్రం మనం వాస్తుపరంగా ఆ ఇంటిని తీసుకురాలేమండి. మరీ చిన్న ఇల్లు ఉండడానికి ఇబ్బంది, అలాగే వాస్తు కూడా బాగా కుదరదండి. ఇదైతే ప్రతి ఒక్కరు తెలుసుకోండి. దక్షిణము పడమర రోడ్డు ఉన్నప్పుడు మాత్రం కొంచెం పెద్ద సైట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
అలాగే తూర్పు ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు మాత్రం చిన్న సైట్ అయినా కూడా అందులో మనము వాస్తుపరంగా తీసుకురావడానికి చాలా అనుకూలం ఉంటుంది. కానీ ఈ దక్షిణము పడమర రోడ్డు ఉన్నప్పుడు స్థలం పెద్దగా ఉన్నప్పుడే మనకు ఇది వీలు పడుతుంది. ఇదొక్కటి గమనించాను. అంతేగాని దక్షిణ పడమర రోడ్లు మాత్రం వద్దని, ఆ సైట్లు వద్దని మాత్రం ఎప్పుడు కల్లో కూడా అనుకోవద్దండి. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ అంటే ఉచ్చస్థానంలో, దక్షిణ ఉచ్చస్థానంలో మీరు ఇలా డోర్ పెట్టేసుకుంటారు. దీనికి ఆపోజిట్ ఒక ఉత్తరంలో ఒక పాని ద్వారం పెట్టుకుంటారు. ఇంకా మీకు కావాలంటే మాకు దక్షిణము కాదండి, మాకు తూర్పు కంపల్సరీ కావాలంటే ఓకే, తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇలా సెంటిమెంట్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. మాకు తూర్పు ద్వారమే కావాలి, మేము తూర్పు నుంచినే నడవాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, మీ భయానికి నేను అడ్డు రాకూడదు. కాబట్టి ఇలా భయపడుతూ ఉంటే మాత్రం మీరు అలానే ఉంటారండి. కాబట్టి ఇలా మీరు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఇలా దక్షిణము, ఉత్తరము, తూర్పు ఈ మూడు ద్వారాలు పెట్టుకోండి. మీరు నడిస్తే ఫస్ట్ ప్రియారిటీ దక్షిణం డోర్ వైపునే మీరు ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మాకు దక్షిణం అచ్చు రాలేదు, మాకు ఎవరో చెప్పారు అని ఈ భయం ఉంటే మాత్రం సరే తూర్పు ద్వారం అంటే నడవండి. ఇది హీనబాహు ప్రవేశం అవుతుంది. ఇది మీకు కూడా తెలుసు. దాదాపు వీడియోలో నేను చాలా వీడియోలో చెప్పాను. ఇలా నడిస్తే మీకు ఏమవుతుంది అనేది కూడా నేను చెప్పాను. కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా దక్షిణమే సింహద్వారం పెట్టుకోండి. దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు తూర్పుకు ఒక ద్వారం పెట్టుకోండి, ఉత్తరానికి ఒక ద్వారం, పానీ ద్వారం అంటే దక్షిణ ద్వారానికి ఎదురుగా ఒక పానీ ద్వారం, ఇలా పెట్టుకొని ఇల్లు కట్టుకోండి, చాలా బాగా యోగిస్తుంది. అలాగే ఈ మెట్లను కూడా దక్షిణ నైరుతిలో పెట్టకూడదని చాలా మంది చెప్తా ఉన్నారు. ఇది కూడా వాళ్ళను ఒక విధంగా ఇబ్బందులను గురి చేస్తున్నారు ప్రేక్షకుల్ని. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకండి. దక్షిణ నైరుతిలో బ్రహ్మాండంగా మెట్లు పెట్టుకోండి. కింద బాత్రూమ్ వద్దు, ఇది నేను పదే పదే చెప్తా ఉన్నాను. కింద బాత్రూమ్ వద్దు, ఓన్లీ మెట్లు మాత్రమే కట్టుకోండి. ఇక్కడ క్యాంటిలివర్ బీమ్ వేసుకొని ఆ బీమ్ మీద మాత్రమే మెట్లు వచ్చే విధంగా చేసుకోండి. మెట్ల కింద ఏమాత్రం గోడ లేకుండా చూసుకోండి చాలు, బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు. అలాగే ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణంలో ప్లేసు ఈ మెట్ల తర్వాత కనీసం ఖాళీ ప్లేస్ అనేది ఉండాలండి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ దక్షిణం మెట్లు పెట్టినప్పుడు ఈ కాంపౌండ్ వాల్ మీదే మెట్లను కట్టేస్తా ఉన్నారు. ఇది దోషం, ఇది చాలా పెద్ద దోషం అవుతుంది. ఇది ఎందుకు ఇలా దక్షిణము పడమర కట్టుకున్న ఇండ్లు 10% యోగించట్లేదంటే ఇలాంటి పొరపాట్లు చేస్తారు కాబట్టి. అంటే ఈ దక్షిణ కాంపౌండ్ వాల్ మీదే వాళ్ళు ఎలివేషన్ లేపడం చూడడానికి బాగా అందంగా ఉంటుందని, ఇక స్థలం ఎందుకు వదలాలి అనే ఒక కకృతితో ఇలా కట్టేసుకుంటా ఉంటారు. ఇలా ఈ పొరపాట్లు చేయకండి. అసలు కాంపౌండ్ వాళ్ళకి ఈ మెట్లకి ఏమాత్రం టచ్ లేకోకుండా కనీసం ఈ మెట్ల తర్వాత ఒక 2 ఫీట్ అయినా కాంపౌండ్ వాళ్ళకి ఈ మెట్లకి మధ్య కనీసం 2 అడుగులైనా ఖాళీ ఉండే విధంగా మీరు ఇంటిని ఏర్పాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ ఉత్తరంలో ఖాళీ ప్లేసు, ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఉత్తరంలో ఖాళీ ప్లేస్ ఎక్కువ వదలాలంటే ఏం అవసరం లేదండి. ఇక్కడ 2 అడుగులు ఉందంటే ఇక్కడ 2 అడుగులు ఉన్న నడుస్తుందండి, ఏమి ఇబ్బంది లేదు. ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు మాత్రమే మనకు స్థలం ఎక్కువగా ఉండాలి. సింహద్వారం ముందు స్థలం ఎక్కువగా ఉండాలండి ఎప్పుడైనా సరే. కాబట్టి అంతేగాని దక్షిణానికి ఎక్కువ వదలకూడదు అని ఇలా ఎప్పుడు కూడా అటువంటి వాళ్ళు చెప్పే మాయలో మీరు పడకండి. ఖచ్చితంగా ఇటువైపు సింహద్వారం ఉన్నప్పుడు ఇక్కడ ప్లేస్ ఉండాలి, తప్పదు. శాస్త్రాల్లో కూడా ఉంది, ప్రతి నేను చదివిన చాలా శాస్త్రాల్లో ఉంది, మా గురువులు చెప్పిన కూడా ప్రత్యక్షంగా చూశాను ఇది. కాబట్టి ఎందుకంటే ఇవి ఇలాంటి ఇండ్లు దాదాపు 100 సంవత్సరాల క్రితం కట్టిన ఇండ్లు సేమ్ ఇలానే కూడా కట్టారండి. వాళ్ళు అద్భుతంగా యోగిస్తున్నారు ఇప్పటికి కూడాను. దక్షిణంలో ఖాళీ ప్లేస్ ఎక్కువగా పెట్టే కట్టారు. కాబట్టి పూర్తిగా ఉత్తరంలో ఖాళీ స్థలం లేకుండా కనీసం 2-3 అడుగులైనా ఖాళీ ప్లేస్ ఉత్తరంలో పెట్టేసి అప్పుడు మీరు దక్షిణం ఫేసింగ్ ఇల్లు కట్టండి, అద్భుతంగా యోగిస్తుంది. ఇంటి చుట్టూ మొత్తం సెట్ బ్యాక్ ఉండాలండి టోటల్ గా. ఎక్కడ కూడా కాంపౌండ్ వాల్ మీద ఇల్లు నిర్మాణం చేయకూడదు ఎప్పుడు కూడాను. ఇంటి చుట్టూ ఖచ్చితంగా సెట్ బ్యాక్ ఉండాలి. ఈ విధంగా నిర్మాణం చేయండి. ఇది మెట్లు, ఈ విధంగా మెట్లకు కాంపౌండ్ వాళ్ళకు ఒక 2 అడుగులు మధ్యలో గ్యాప్. అలాగే దక్షిణ ఆగ్నేయంలో గేటు, ఇంకా ఒక చిన్న గేటు దక్షిణ సింహద్వారానికి ఎదురుగా ఒక చిన్న గేటు ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా మీరు ఈ గేట్లు పెట్టడానికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదండి ఇలా ప్లేస్ వదులుకున్నప్పుడు. ఇంకొకటి ఇలా చేసేస్తారు. ఇంకొకటి, స్థలం చిన్నగా ఉన్నప్పుడు మనము ఇక్కడ కిచెన్ పెట్టుకోవడానికి కుదరదు. చాలా ఇళ్లలో దక్షిణం ఫేస్ ఉన్నప్పుడు ఇలా కిచెన్ పెట్టుకోవడానికి కుదరదు. మళ్ళీ ఎలా ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ మనకు ఈ కిచెన్ ని పెట్టుకోవడానికి 2 స్థానాలు ఏర్పరిచారండి అప్పటికే మన మహర్షులు. కాబట్టి ఇలా పడమర వాయువ్యంలో ఇలా అయినా సరే ఇలా అయినా సరే పడమర వాయువ్యపు రూమ్ లో అంటే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అక్కడ వస్తుంది. ఆ చిల్డ్రన్ బెడ్రూమ్ ని మనం కిచెన్ గా ఏర్పాటు చేసుకొని ఇక్కడ మీరు స్థలం లేదు కాబట్టి దక్షిణ ఆగ్నేయంలో డోర్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చిన్న ప్లేస్ అయినప్పుడు మాత్రమే. లేదు మనకు ఇలా సెంటర్ లో డోర్ పెట్టుకొని కిచెన్ కూడా ప్లేస్ ఉందనుకోండి, 100% ఇక్కడే కిచెన్ పెట్టుకోండి. అంటే ఎక్కడ తూర్పు ఆగ్నేయంలోనే కిచెన్ పెట్టుకోండి. ఇక్కడ ప్లేస్ లేదు మాకు ఏమాత్రం ఇంకా డోర్ పెట్టుకోవడానికే ఉంది, చిన్న ప్లేస్ ఉంది, 6 అడుగులు మాత్రమే ఉంది బెడ్రూమ్ కి కిచెన్ కి మధ్యలో 6 అడుగులు మాత్రమే ఉందన్నప్పుడు మాత్రమే మీరు ఇక్కడ డోర్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కాకోకుండా కనీసం ఇది ఇక్కడ కిచెన్ ప్లేస్, ఒక కిచెన్ కి కనీసం ఒక 7 అడుగుల ప్లేస్ వదులుతూ, అలాగే ఇక్కడ డైనింగ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ ఒక ప్లేస్ 7 అడుగుల ప్లేస్ వదిలినప్పుడు ఇక్కడ అద్భుతంగా డోర్ పెట్టుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఇలా కుదరనప్పుడు మాత్రమే ఇలా పడమర వాయువ్యంలో ఈ వాయువ్యపు రూమ్ లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. చాలా మంది పడమర వాయువ్యంలో మాత్రమే ఇలా స్టవ్ పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. అలా ఏం కాదండి. మనం పూర్వపు ఇళ్లను చూస్తే ఇక్కడ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఇక్కడ ఆగ్నేయంలో, అంటే ఈ రూమ్ కి ఆగ్నేయంలో చాలా మంది ఈ పొయ్యిలు గ్యాస్ కానీ లేదా పాతకాలంలో మనము అంటే పొయ్యిలు పెడతా ఉంటారు, కట్టెల పొయ్యిలు. కాబట్టి ఇవి కూడా ఈ రూమ్ లో ఇలా ఆగ్నేయంలో మాత్రమే పెడతా ఉంటారు. ఇది కానీ మంచిదే, ఇలా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా ఇల్లు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు అద్భుతంగా నిర్మాణం చేసుకోవచ్చండి. మీరు అందులో ఉన్నంత వరకు ఆ ఇల్లు వాస్తుకి నిర్మాణం చేసి అందులో ఉన్నంత వరకు మీరు రోజు రోజుకి డెవలప్మెంట్ గ్రోత్ అవుతూనే ఉంటుంది, కానీ ఏమాత్రం తగ్గడం అనేది ఉండదండి. కాబట్టి ఏమాత్రం భయపడకుండా ఎవరు ఎన్ని చెప్పినా మీరు నమ్మకుండా, ఎందుకంటే చాలా మంది ఇలా చెప్తే ఆ ఫ్లాట్ వదిలేస్తారు అని ఒక ఉద్దేశంతోనో, లేదంటే ఆ ఇల్లు కొనకుండా వదిలేస్తారని, అంటే వాళ్ళ స్వార్థం కోసం ఇలా చెప్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. కాబట్టి ఏమాత్రం భయపడకుండా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణం సింహద్వారం పెట్టి ఇల్లు కట్టుకోండి, వాస్తుతో 100% వాస్తు అద్భుతంగా యోగిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదండి. కాబట్టి నేను ఇది ఇంకోసారి ఈ వీడియో ఇంకా కావాలంటే కూడా ఇంకొకసారి కూడా నేను ఈ వీడియో చేసి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ దక్షిణం రోడ్డు ఎలా ఉన్నప్పుడు. అలాగే పడమర రోడ్డుకు సంబంధించి కూడా ఒక ఇల్లు నేను అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తానండి. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా ఇలా ఇల్లు నిర్మాణం చేసుకోండి, 100% యోగిస్తుంది. దీనికి నేను బాధ్యత అని మీకు తెలియజేసుకుంటూ thank you, thank you so much.